ఇదిగో చూడు, ఇక్కడి నుంచి అక్కడి దాకా కనిపిస్తోందే, మొత్తం ఆస్తి నీదే.
Land ఎక్కడుందో తెలుసు, కానీ దాని సర్వే నంబర్ తెలియనప్పుడు ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళాలి. గూగుల్ మ్యాప్స్లో ఆ ఏరియాని ఈ విధంగా పిన్ చేయాలి. అప్పుడు కింద ఆ ఏరియా యొక్క కోఆర్డినేట్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఈ కోఆర్డినేట్స్ని ఇస్రో వాళ్ళ భువన్ మ్యాప్ వెబ్సైట్లో పేస్ట్ చేయాలి. ఈ విధంగా ఆ ల్యాండ్కి సంబంధించిన సర్వే నంబర్ చూపిస్తుంది. కానీ only complete survey number area మాత్రమే చూపిస్తుంది, సబ్ డివిజన్ సరిగా చూపించదు. సో ఇప్పుడు ఆ సర్వే నంబర్లో ఉన్న ల్యాండ్ ఓనర్ డీటెయిల్స్ కోసం భూభారతి పోర్టల్లో ల్యాండ్ సెర్చ్ ఆప్షన్లో district, mandal, village details fill చేయాలి. అప్పుడు ఆ సర్వే నంబర్లో ఉన్న అన్ని ఓనర్ నేమ్స్ చూడొచ్చు.
మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.